Hello friends, good afternoon. Lunch చేశారా ఫ్రెండ్స్? ఏం లంచ్ చేశారు? నేనైతే ఈరోజు టేస్టీ రైస్ తయారు చేస్తున్నాను తమలపాకుతో. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కినాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక కరివేపాకు వేయకుండా తమలపాకులు ఒక 3-4 తీసుకొని కట్ చేసేసి నూనెలో వేసేసుకోవాలి. ఎందుకంటే చలి చాలా ఉంది, జలుబులు దగ్గులు ఉన్నాయి కదా, ఈ ఆకు వేయడం వలన మనం తింటూ ఉంటే గొంతుకు హాయిగా ఉంటుంది, జలుబు కూడా తగ్గుతుంది, దగ్గు తగ్గుతుందని. ఇక ఉల్లిపాయ ముక్కలు వేసాను. అవి వేగాక కొంచెం పచ్చిమిర్చి కొత్తిమీర గ్రైండ్ చేసుకున్నాను, అది కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. పచ్చిమిర్చి ఎందుకు వేసానంటే కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసాను. కారం, ఎర్ర కారం వేయకూడదు, ఇదే టేస్ట్ బాగుంటుంది. ఇక ఉప్పు, తర్వాత ఆలు ముక్కలు, మిల్ మేకర్ మరియు గ్రీన్ బటానీ వేసేసి కొద్దిగా మూత పెట్టి వాటిని నూనెలో ఉడికించుకోవాలి. అవి కాస్త ఉడికిన తర్వాత ఇంట్లో తయారు చేసిన గరం మసాలా వేసేసుకోవాలి. ఇక ఇప్పుడైతే నానబెట్టుకున్న బియ్యం వేయాలి. దీంట్లో తమలపాకు మరియు పచ్చి కొబ్బరి పేస్ట్ వేయడం వలన చాలా బాగుంటుంది. ఇదైతే మెత్తగా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి, ఇది కూడా వేసేసుకొని ఇక అన్నం సరిపడా వాటర్ వేసేసుకొని మనం ఉడకడానికి ఎలా వాటర్ వేసుకుంటాం అలా వేసేసుకొని అన్నం ఉడికించుకోవాలి. మనకు మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, పొడి పొడి కావాలంటే పొడి పొడి చేసుకోవచ్చు. నేనైతే కాస్త మెత్తగా చేశాను, ఎందుకంటే ఇలా జ్యూసీ జ్యూసీ బాగుంటుందని మెత్తగా చేశాను. ఇలా రైస్ ఉడికించుకొని మనం ఇక సర్వ్ చేసుకునడమే, చాలా బాగుంటుంది. తమలపాకు వేయడం వల్ల మన గొంతుకు హాయిగా ఉంటుంది. పిల్లలు ఇలా తమలపాకు తినమంటే తినరు కాబట్టి ఇలా వేసేసామంటే వాళ్ళు ఈజీగా తినేస్తారు. ఈ ఫ్రైడ్ రైస్, ఇది పులావ్, దీన్ని ఏమైనా అనొచ్చు, బిర్యానీ, మనకు నచ్చిన పేరు పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, కమ్మగా, కారం కారంగా, కమ్మ కమ్మగా ఉంటుంది. అందరు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇక దీని కాంబినేషన్లో నేనైతే మిల్ మేకర్, ఆలు బఠానీ ఫ్రై చేశాను, దగ్గరగా ఫ్రై చేశాను, చాలా బాగుంది. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కూడా దీని ముందు బలాదూరు, అంత టేస్టీగా ఉంది. వేడి వేడిగా ఇలా తింటూ ఉంటే అలా జారిపోతూ ఉంది. ఇక ఈ చలికాలం ఇలా తినండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చేసిన తర్వాత కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నాకైతే చాలా బాగా కుదిరింది. తింటూ ఉంటే ఇలా తినాలనిపిస్తుంది. ఎంత వేడిగా ఉంది చూడండి, చేతులు కాలుతున్నాయి కానీ నేనైతే తినడం వదులుతలేను, అంత గబగబా తినేస్తున్నాను, అంత టేస్ట్గా ఉంది. మీరు చేసుకోండి, ట్రై చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching my video.